కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలకు, మహిళలకు, గర్భిణీ మహిళలకు ఏఎన్సీ రక్త పరీక్షలు, రక్తహీనత, అనీమియా, రక్తపోటు, క్యాన్సర్, ఇతర రక్త పరీక్షల్ని ఉచితంగా అందించడమే కాకుండా పోషకాహారాల పట్ల పలు అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో K Ripka Shekhar, health supervisor doctor Priyanka, medical officer specialist doctor Vijaya Narasimha Reddy, doctor Manish Kumar, doctor Soumya, doctor Nazia, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టెస్టులు రాశాను. ఈ రెండు టెస్టులు చేయించుకోనరా. దానికి ఇన్ఫెక్షన్ ఎక్కువైంది, షుగర్ ఎక్కువ ఉండడం వల్ల. దానివల్లనే ఈ టెస్టులు చూసి నేను మందులు రాసిస్తాను. సిబిపి ఆర్ఎఫ్ కూడా చేయించండి మా.
కొంచెం తినేట్టు ఉంటుంది, తొందరగా ఉంటుంది.
ఆ, ఉంది. ఆ, రాసిస్తాలే. వాడుకోండి వాడుకోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కమలాపురం గ్రా కమలాపురం మండలంలోని యూపీఏ మార్కెట్ యార్డ్ యూపీఎస్ నందు మన స్వస్థ నారి సశక్త పరివార్ అనే ప్రోగ్రాంను మన ప్రధానమంత్రి గారు పదిహేడవ తేదీన ఆయన జన్మదినం రోజున ప్రారంభించినారు. ఎందు ఎందువలనంటే ఆడవాళ్ళకందరికీ అన్ని అనేక జబ్బులతో బాధపడుతున్నారని ఆయన ఒక మహత్తర కార్యక్రమాన్ని మనకు తీసుకొచ్చినారు. కాబట్టి అందరూ మన ఆశాలనేమి, ఏఎన్ఎంలేమి అందరూ మన ఇల్లు తిరిగి house house to house survey చేసి ఎవరికైనా క్యాన్సర్లు కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ఇట్లా క్యాన్సర్ ఉండి చాలామంది బాధపడుతున్నారు. ఎక్కడెక్కడో పెద్ద పెద్ద హాస్పిటల్కి పోయి చూపించుకోలేకుండా ఉన్నారు. ఇక్కడ మన డాక్టర్స్ను ఒక ఐదు మందిని మాకు ఇక్కడ పోస్ట్ చేసినారు. అందరి దగ్గర మేము ప్రతి ఒక్క మహిళను పిలుచుకొని వచ్చి ఇక్కడ టెస్టులు చేపించి వాళ్ళకు మంచి వైద్యం అందించాల అందించే ఉద్దేశంతో ఈ యొక్క క్యాంపును పెట్టినారు. కాబట్టి అందరూ ఈ క్యాంపును మీరు సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఇట్లు మెడికల్ ఆఫీసర్ ప్రియాంక.